రామా.
ఏడేళ్ల బాలుడు జరుగు చక్రవర్తి రాజు ఒక చిన్న బాబు కొడుకు పుష్పరుండు పాఠ పుస్తకాలు చేత పట్టుకొని ఈ కన్నా తల్లి వద్ద కన్నా రాని వస్తాడా బాలుడు కన్నా తల్లి వద్ద కైనా హాయ్ అన్న కన్నా తల్లి వద్ద కన్నా రాని వస్తారా రాజు
కన్న తల్లి వద్దకైనా
నా అమ్మ రావే నరగన్నా తల్లి అమ్మ మాయమ్మ జనని అమ్మ రాము నరగన్నా
అమ్మ రావే నగన్న తల్లి, అమ్మ మాయమ్మ జనని, అమ్మ రావే నగన్న తల్లి.
రావమ్మ అమ్మా.
లేక లేక ఒక్క కొడుకు చక్రవతి తల్లి చదువుబడికి పోయి కన్నా కొడుకు వచ్చిన కన్నా కొడుకును చూసి ఆనందపడుతుంది తల్లి.
ఆ
చిలక పచ్చని కాపురము పావురుల జంట తీగ పోయి పందిరికి ఎక్కి లోపల ఎవరి కొడుకులను వాళ్ళు పట్టుకొని ఆర్తిగా గొప్పగా బతికే లోపల చూడు, చిచ్చు పుట్టాలంటే ఒక్క నిమిషం పట్టది, కయ్యం పుట్టించాలంటే 10 నిమిషాలు కూడా పట్టాయి అంటారు.
వేళ్ళలో అవును అవును పట్టదు.
కానీ మంచిగా బతకాలంటే కొన్ని సంవత్సరాలు బతుకుతాయి. చూడు, చిలుక పచ్చని కాపురము, ఏ ఆస్తుల గురించి ఎవరి గురించి బాధ లేదు.
అవును
కానీ కథలో కథ ఎతలో ఎత, ఎవరి కొడుకులు వాళ్ళు పట్టుకొని గొప్పగా మంచిగా బతికే లోపల వారి ఇంటి లోపల నాయన.
అవును
పెద్దవాడేమో అటువంటి విశ్వత మహారాజు రాజగదిలో భార్య వెళ్తాడు.
అవును
అన్నయ్య చేతికి దేవరాజు పని చేస్తున్న వసంతరాజు.
వసంతరాజు
ఇద్దరు అక్క ఎల్లెలు ఆరన్లు కలిసి అటువంటి బతికే టైములో చిన్నవారి భార్య అటువంటి ఎవరక్కడ గౌరవదేవి తన భర్త వద్దకు ఏ విధంగా వస్తుందో లేరా
టైములో
పనులు బాణల్లో పని తిరుగుతున్నారు.
నడు.
అద్దాల మేడ లోపల ఉన్న గౌరీదేవి ఏడేడో మేడలైనా దిగుతున్నా అదే కొమ్మ, ఏడేడో మేడలైనా
దిగుతున్నారా కొమ్మ ఏడేడు మేడాలైనా దిగుతున్నారా కొమ్మ ఏడేడు మేడాలైనా
అయ్యా రామయ్యా ప్రాణనాథ అరవో నాదా నాదా రామయ్యా ప్రాణనాథ.
రావయ్యా ప్రాణనాథ ప్రాణవల్లభ నాథ రావయ్యా ప్రాణనాథ.
ఏమంటి ఎంత టైం అయింది నువ్వు వచ్చి?
కడిగినావా కాళ్ళు?
ఏ కాళ్ళు కడగాల? ఏ కాళ్ళు కడగాలన్న?
ఎందుకంటే ఆడి తల్లి ధర్మము, ఆడి తల్లి ధర్మం వచ్చినటువంటి భర్తకు కాళ్ళకు నీళ్ళు ఇచ్చి కాళ్ళు కడిగేటువంటి ముత్యాల బొట్టు పెట్టి ఆలింగం చేస్తే అటువంటి ఎవరు అది నీ ధర్మం.
ఓ నీ కాలు రోజు నీ కాళ్ళు కడుగుడే ఉన్నది, అంగవాడి మొక్కుడే ఉన్నది, తీసుకొచ్చుకుంటే పెట్టుడు ఉన్నది.
మరి
రోజు గడ్డకి నీ కాళ్ళు కడుగుతున్నా కానీ నా దైవల నా కాళ్ళు నువ్వు కడగారా కదా ఇంటావేవో ప్రాణనాదా.
అదేనా?
మడి నల్ల మట్టి తప్పు ఉందా? రోజు నీకు అడుగుతున్నా, అయ్యలాగా అడిగితే తప్ప.
అర్థమైంది. ఎందుకంటే ఈడికి 6 నెలలు అటువంటి ఎవరు నీ అటువంటి లెక్కలు నీ మాటలు నాకు అర్థమైంది. 6 నెలల నుండి అటువంటి నువ్వు అలిగిపోతాను.
అలిగిపోతున్నంటే ఇవాళ పెళ్లి చేసుకుని వచ్చి ఈ కాడికి ఒక కొడుకును కన్నా ఈడికి 7 ఏళ్ళ పోరడైండు. ఒక్కనాడల్లా నేను ఒక పని దందా చేయకుండా ఉంటలేను. రోజు గడికి పొద్దున లేచి లాగిని ఊడ్చి బొల్లులో మీ బట్టలు పిండి అన్నం చేసి నీకు పెట్టి మీ అక్కకి పెట్టి మీ అదినకి పెట్టి రోజు లాస్ట్కి ఏమన్నా ఉంటే తింటున్నా, లేకుంటే లేదు.
మరి ఎట్లా అంటావు?
ఎన్ని రోజులకు నా ఏరు తప్పది, నూరేళ్ళకు నా సాగు తప్పది, 12 సంవత్సరాలైన పాలి బాగల తప్ప. ఈ రోజు మంత్రం మన దేశము మనమా పంచుకుందాము. రావయ్యా ఓ ప్రాణనాథా, మన దేశం మనము పంచుదామా.
రావయ్యా ఓ ప్రాణనాథ, మన దేశము మనకే కావాలా.
అయ్యా మన దేశము
అయ్యయ్యో అయ్యయ్యో అయ్యయ్యో, ఏందే నీ వేషము ఇది?
ఏంటి ఏంటి చేసామంటే నువ్వు చూడండి ఏమున్నది. రోజు కట్టి మొగ్గ చూస్తే లేవా?
నోర్మయ్, ఒక రాజు భార్య ఒక రాజ లక్షణాలు ఉండాలి కానీ ఏందే చిల్లర సంగతి?
నాకు అంతది చిన్న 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 నాకు పెట్ట బుద్ధి కాదు.
మరి ఇప్పుడు ఏంది దేవి, ఎందుకంటే 6 నెలల నుంచి అలిగిపోయింది కూడా నాకు అర్థమైంది.
ఏమి లేక ఏమి
నీ మనసుల మాట బామా నాతో చెప్పవే దేవి, మనసుల మాట
నాకు చెప్పావే దేవి, మనసుల మాట బామ.
నాతో చెప్పవా దేవి,
నా మీద చింతలైనా నాకు చెప్పావా దేవి, నా మీద చింతలైనా.
దేవి గౌరవదేవి, నువ్వు అలిగాడిది నాకు అర్థమైంది.
ఏంటి
నువ్వు అటువంటి తిన్న కాడ ఉన్న కాడ మొత్తం నాకు అర్థమైంది. ఏదున్నా కానీ నాకు తెల్లగోలు చెప్పేసాయి, నాకు అర్థమైంది.
ఏమర్థమైంది నీకు? నీ తెల్లకూర అంటే నేను ఎప్పుడన్నా ఎక్కడన్నా మా తల్లి గారింటికి పోదామన్నా మీ అన్న దగ్గరకు పోయి అన్నయ్య మీ అత్తగారింటికి పోతున్నామని చెప్పి మీ అన్నని అడగాలి.
అక్కని అడగబడుతుంది
నాకు ఒక చీర కొనమన్నా మీ అన్న దగ్గరకు అదినమ్మా నా పిల్లలకు ఒక చీర కావాలని చెప్పి నువ్వే అడగబడుతుంది. సొమ్మలైనా సంబంధమైన ఏది అడగాలన్నా కానీ మీ అదినని మీ అన్నని అడగాల.
పిచ్చిదానా. ఎందుకంటే ఇంటికి ఒక లీడర్ అయితే ఇక చెప్పేటోళ్ళు అటువంటి వాళ్ళకి చెప్పేటోళ్ళు ఎవరు కావాలా? మరి అటువంటి ఊరికి ఒక సర్పంచ్ ఉంటాడు, అంటే అటువంటి ఒక ఇంటికి ఒక ఓనర్ ఉంటాడు. కానీ ఇంట్లో అందరూ ఓనర్లు అయినాక ఇక చేసేటోళ్ళు ఎవరు?
చేసిన ఎవరంటే అందరు పోనోళ్ళే.
అందుకొరకు అన్న అదినే వాళ్ళ చేతి కింద, ఎందుకంటే నేను యువరాజు పని చేస్తాన్నా, అదినే చేతి కింద అటువంటి నేను నువ్వు పని చేస్తాను. కానీ ఏదైనా బాధ, ఏమైనా సీరలు లేక, జాకెట్ సొమ్ము లేక, ఏమైనా నీకేమన్నా మాటలు ఏమైనా బాధ వస్తే చెప్పు.
ఏం చెప్పుడు అన్న, ఏ అంతగింతే ఉండదు నీ పొంత. ఏ ఒక్కనాడు కూడా నన్ను సంబర పెట్టింది లేదు. మరి అక్కడ తిరిగిపోదాం ఇక్కడ తిరిగిపోదాం, ఒక సినిమాలు చూద్దాం, షికార్లు పోదాం, ఏంటో పోయేద్దాం అన్న మాట లేదే లేదు.
బతుకు బయటనే
ఏ మాటకైనా మీ అన్న దగ్గరగా అన్నయ్య ఇప్పుడు ఉన్న ప్రజలందరూ మీ అన్నకు దండం పెడతారు, నీకు ఎవరైనా దండం పెడతారా?
ఎందుకు పెడతారు?
వెళ్ళిపో సప్పుడేక, ఎందుకుంటారు?
అధికారం అన్న దగ్గర ఉన్నది, అన్నకున్న తెలివి అన్నకున్న
అది లేదా అన్న నీ ముఖం.
అది నీ ముఖంకు లేదన్న.
పొడిచినావా?
పొడిచినా
నాడు ఇంట్లోకి నాడు, ఇంట్లోకి నాడు.
నువ్వు నేను ఇంట్లోకి వచ్చింది అనుకో, ఆధార్ కార్డు పట్టుకుంటేనా ఆగమైపోతా. 6 నెలల దగ్గర ఆధార్ కార్డు పట్టినా జిందాబాద్, హైదరాబాద్ దాకా పోయొచ్చు.
ఈ ఆధార్ కార్డు వచ్చి నుంచి కొంత భయం ఉన్నది ఇక, అంతేనా?
అంతే, ఏమీ లేదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఇవ్వాల ఏడు పెట్టి మీ అన్న దగ్గర పోయి అగో మన దేశం మనం పంచుకుందామే బోనాలా, మన దేశము
మన దేశము పంచుకుందామే
మన రాజ్యము పంచుకుందామే బోనాలా, పొత్తులుంటే పోరు ఉంటది బోనాలా, యారవర్తి మేలు ఉంటది బోనాలా, పొత్తులుంటే పోరు యారవర్తి మేలు. మన దేశం మన రాజ్యం మనకైందనుకో మంచిగా కడుపు నిండా అండుక తినచ్చు, పడకబెట్టుకొని పండుకోవచ్చు.
అంతేనా?
అంతే. మీ అన్న దగ్గరకు పోదాం, మీ అన్న దగ్గరకు పోయి అడుగు అంతే. నీకు అడగబుద్ధి కాకుండా నాకు చెప్పు,
అయ్యయ్యో
ఇవి అడుగుతా.
గౌరుదేవి,
అవును
ఎందుకంటే కాక కాక కానుపోయింది అన్న కన్నకొక్క కొడుకు మనకొక్క కొడుకు, ఏడేళ్ళ పిల్లలు పిల్లలు చిన్నోళ్ళే సుందర్యా. అయ్యో పాలి భాగాలు వంచుకోవద్దు.
రాఘవ రామ ఓ దైవ రామ దైవ రామ
ఏడేళ్ళ పిల్లగాళ్ళు, విద్య నేరని పిల్లగాళ్ళు, బుద్ధి నేరని కొడుకులు. ఈ రోజున అన్నకున్నటువంటి ఎవరు జ్ఞానం, అన్నకున్నటువంటి ఎవరు తెలివి నాకు దగ్గర లేదు. ఒక్క ఇంటిని కాపాడనంటే అటువంటి ఎంత గొప్పతనం కావాలి. ఒక్క వాడు ఎందుకంటే ఈ రోజున పాలి భాగం పంచుకుందామంటావు?
వచ్చిన
వద్దు నా మాటిను.
నా మాట నీ వినాలి. అయినా నీ పాలు బాగా పంచుకుందామంటే అద్దు అద్దు అని అంటున్నావు. నీ పంచుకుంటేనే నీ ఇంట ఉంటా, లేకుంటే అమ్మగారి ఇంటికే పోతాను,
పంచుకుంటేనే రామ రామ రామ.
అమ్మగారి ఇంటికే పోతాను,
రామ రాఘవ రామ
ఉండలేను ఈ కొంపలో బాల,
రామ రాఘవ రామ
అమ్మగారి ఇంటికే పోతానా.
రామ రాఘవ రామ.
నేను పంచుకుందామంటేనే నీ ఇంట్లో ఉంటా, కాదంటే సుట్కేసు పట్టినా వెళ్ళిపోతా.
అంతేనా? రాదు వసంత రాదు ఏమంటాడో రాదు. చూస్తివా? ఎందుకంటే వీడికి 6 నెలల దేశం వేసింది, పాలి భాగం పంచుకుందామా లేదంటే నా తల్లిగారి ఇంటికి పోవన్నా.
అవును.
కానీ ఈ రోజున నా భార్య మాట కాదండి, ఇటు ఇంకా గొడవ ఇటట్టే ఉంది. దేవి మరి ఇప్పుడు అన్న దగ్గర పోయేస్తా. మరి నేను వద్దు వద్దు
నేను కూడా వస్తాపా, వస్తా అన్నా. నువ్వు ఆడికి పోయిన తర్వాత అన్నయ్య నమస్కారం అనవరకంటే తమ్ముడు ఎటు వచ్చినవారంటే అన్నయ్య మేము ఇటు పోతాం అటు పోతాం అని చెప్పంటావు, కానీ పాడి బాగా గురించి అయితే మాట్లాడు.
అన్నగారి వద్దకైనా రానవస్తా.
వస్తారా బాబు అన్నగారు
వస్తారా రామ అన్నగారి వద్దకైనా
వందనాలే వన్నాగారు నిండా పదివేలే అన్న.
వందనాలు అన్నా నీకు నిండా 10,000 అన్నా వందనాలు అన్నగారు.
అన్నయ్య నమస్తే.
అవో దండాలు ఓ బావ నీకు దండాలే బావయ్యా దండాలు.
నమస్తే తమ్ముడు. దండాలు ఓ బావ నీకు దండములే ఓ బావ.
దయగల్ల ఓ బావ నీకు దండాలే బావయ్యా.
మరదాలా ఏమైందమ్మా?
బావా నీ తమ్ముడి గోస, నీ తమ్ముడి నేరాలు చూసామంటే నాకు చెప్ప ధైర్యం అయితే లేదు బావా. ఏ మాటకైనా బావా మనం పంచుకుందామే, మన దేశం పంచుకుందాం అద్దా నేనంటే నన్నింట దొరగొట్టి ఏమో గుద్దిరా గుద్దుతున్నాడే ఆ బావా. బావా నీ కాలు ముక్క దేశం పంచకు రాజ్యం పంచకు.
అన్నయ్య ఎందుకనగా మీ రోజులు ఎన్నెల్లేదు రాజక దర్బారు కాదికేటువంటి భార్య భర్తలు పట్టుకుని కూడి ఇంటికి వచ్చారని బలిగావు.
తమ్ముడు. అవును
ఎన్నెంటి ఉన్న ఏరు తప్పది, 100 ఏళ్ళున్న సాగు తప్పది, 12 ఏళ్ళున్న పాలి భాగం తప్పది అన్న. మా పాలి భాగము మాకు వంచావు అన్నయ్యా.
అన్నయ్యా, మా భారీ భాగము మాకు వంచావే అన్నయ్యా.
దండాలు అన్న నిండా 10,000 అన్నా.
అన్న దండాలు అన్నయ్య నిండా 10,000 అన్నయ్యా.
అన్నయ్యా ఎందుకనగా నా భార్య అన్న ఒకటే, నేనన్న ఒకటే.
అవును
ఎందుకంటే నోట్లోకి వెళ్ళేటప్పుడు ఎవరు మా మనసులోకి వెళ్ళే పొరుడు మా మాట అటువంటి వెళ్ళింది. మేము ఇద్దరం అనుకుని వచ్చిన మా పాలి భాగం మాకు మంచి.
అద్దు బావా నీ కాలు మొక్క పంచకు.
తమ్ముడా, ఏ నోరు చూడు తమ్మి, ఈ రోజు దినమందున ఒంటరి ఎప్పుడు అయినా ఒంటరిగా వచ్చేవాడివి. ఈ రోజు దినమందున భార్యని పట్టుకొని ఇద్దరు భార్య భర్తలు కలిసి సభా కచేరి కాడికి వచ్చిన తమ్ముడా. మరి 33 చుట్టూ కూడా ఉంటాయి కానీ 3 శిఖలు కూడి ఉండయి అన్నయ్యా. ఎన్నేళ్లకున్న ఏరు తప్పది, 100 ఏళ్లకున్న సాగు తప్పది, 12 ఏళ్లకున్న పారి భాగము తప్పది. నా దేశము నాకు మంచి అని చెప్పి పలికావు తమ్మి. తమ్ముడా, మన తాతల నుంచి ముత్తల నుంచి వస్తుంది, మన తల్లిదండ్రుల నుంచి వస్తుంది తమ్ముడా. మన తాతలు వంచలేదు ఊరో, దేశం వంచలే, మన ముత్తలు వంచలేదు రా తమ్మి. మన తండ్రి మనకు వంచలేదు తమ్మి, పాలి భాగము వంచవద్దు తమ్ముడ. పొత్తుల ఉంటే పేరురా, నా ఎర్రబడితే మేలు కాదు తమ్మే.
తమ్ముడా, దేశము మంచు రాజ్యం మంచు అని చెప్పి అంటున్నావు అన్న 12 బజార్ల పట్టం అన్న రెండు భాగాలు చేసుకుందాము. నా దేశము నాకు, నీ దేశం నీకంటున్నావు తమ్మి. మన తాతలు వంచలేదు, ముత్తలు వంచలేదు తల్లి, మన తల్లిదండ్రులు కూడా వంచలేదు తమ్ముడా. పొత్తులో ఉంటే పేరు పెద్దది, ఎర్రబడితే లాభము లేదు తమ్ముడా. నా మాట విను. కానీ నీ మాట నాకు ఆలోచన అర్థమైపోయింది, నీ భార్య ఆలోచన నీ ఆలోచన అర్థమైంది.
అంతేనా అన్నయ్య?
మరి ఎలాగంటే చెప్తా విను తమ్మి.
ఎందుకంటే
చూడు, 12 బజార్ల పట్టం ఈ రోజు దినమందున ఈ పట్టము లోపల అన్న రాజదేశం ఏలుతాండు.
కొన్ని రోజులు ఆగుదామా?
అన్న చేతి కింద నేను ఇవ్వరాదు పనులు చేస్తా అన్న. మరి అన్నకున్న తెలివి నాకు లేదు, మరి అన్నకున్న పేరు నాకు లేదు. ఈ దేశంలో అన్నది పేరు నాది పేరు లేదని చెప్పి నీవు అనుకుంటున్నావు.
అవును.
ఆ దానవేడి లోపల అది నేనే మాట సభాకచేరి కాడికి వస్తే అన్నది మాట చెప్పి నీకు ఆలోచన పడ్డది తమ్మి. మరి ఈ రోజు నుంచి తమ్ముడా నేను కూర్చుంటే రాజశివాసమున నేను కూర్చుండే పెడతా తమ్మి. రాజదేశము నీ వేలు, నీ చేతి కింద యువరాజు పానులు చేస్తా తమ్మి. రాము రాము రా చిన్ని తమ్మి.
యువరాజు
తమ్ముడా, దేశమైతే నేను వంతవారి, రాజమైతే వంత వద్దు తమ్మి.
రాజమైన నేను రాజ్యమైతే
ఓరి తమ్ముడా, తమ్ముడా కావాలని చెప్పంటే నేను కూర్చుంటే రాజ శివాసంలో నిన్ను కూర్చుండ పెడతా. నీ చేతి కింద యువరాజు పనులు చేస్తా, నీ బాధ్యకు ఇంటి రతి నా మరదలకు అప్ప చెప్తా. బాధపడకు తమ్మి.
బావా
కావాలంటే ఈ దేశం మాత్రం పంచమని అనుకు, నేను పంచలేను
బావా నీ కాలు మొక్త నేను కూడా అదన్నా తండ్రి దేశం బాధ్యత రాజ్యం బాధ్యత అంటే నా మొగుడి మీద మళ్ళీ వాడ నువ్వు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళే నువ్వు మాట్లాడితే లేవని చెప్పి కొట్టిన కాడ కొట్టుడు బావా, కాడరాడు తగల కూడా కొడుతున్నాడు.
కంటికి నీరు లేదు, కడుపులో దుఃఖం లేదు.
నా బాధ ఎవరికి చెప్పాలా? ఇవాళ దేశం రాజ్యం పంచద్దానంటున్నావు. ఇవాళ నా భర్తని రాజా శివాత్ర పని కూర్చొని పెట్టి నాకు రాజ్యం తన్మిస్తే లోకులందరూ పడ్డారు. చూసినవి కాక అయ్యల మీద మనవడి దీని కాడగాల దీని సావుగాను ఈ దేశ రాజ్యం అంతా అని చెప్పి ఇంటి లోపల ఉంటే 10 మంది నిందొస్తుంది.
మేమన్నా అనుకుంటాం, బొబ్బెత్తాండ పడతాడు.
అందుకొరకు బావా ఈ దేశం రాజ్యం పంచద్దు.
కోడి ఇద్దరు మంచి.
అద్దు బావా,
అన్నయ్య, ఎందుకంటే కొన్ని రోజులు అన్న ఏలినటువంటి రాజు అటువంటి అన్నను దించి తమ్ముడు అటువంటి రాజు దర్బార్లో వస్తున్నాడంటే ఆ పని పేరు అన్నది.
తమ్ముడు.
అది అది
అన్నయ్య, ఎందుకంటే అటువంటి కూతురు చెడుగైన మాత తప్పు, తనయుడు దుష్టైన తండ్రి తప్పు, భార్య గయ్యాలని ప్రాణనాథును తప్పు.
అవును
ఈ రోజు నా భార్య అన్న నేనన్నట్టే అన్నయ్య అదంతా చల్లగా చెబుతా దాసుడు లేదు మా పాలిభాగం మాకు మంచి.
మంచి అద్దు బావా,
అంతే
అంతేనంటవా? ఎన్ని విధములు చేసినా ఎంత బోధించినావన్నా దేశము కావాలా రాజ్యము కావాలని చెప్పి అంటున్నావు తమ్ముడా.
అద్దు బావా. బావా కొరుగుతున్నాడే, బావా కొరుగుతున్నాడు.
తమ్మి, ఇక నేను కాదు కాదు వనంగా వద్దు వద్దు వనంగా కావాలనకు దేశం కావాలంటున్నావు తమ్మి.
అవును
ఇక నువ్వు కావాలన్నప్పుడు నేనేం చెయ్యలేను.
అవును,
చలో ఈడ ఉన్నారు కాపులు కన్నాలు పట్టు బ్రాహ్మణులు వేద పండితులు అందరూ తెలిసిన వాళ్ళు ఉన్నారు. చిన్ననాటి సంధికెళ్ళి చూస్తాను, మన లెక్క ఇద్దరు అన్నముల లెక్క చిన్ననాటి సంధికెళ్ళి చూస్తాను.
అంతేనా? ఏనుగు ఎల్లారెడ్డి వద్దాము లింగారెడ్డి ఏనుగు.
ఏనుగు ఎల్లరే
బద్దము లింగారెడ్డి ఏనుగు ఎల్లారెడ్డి.
ఓ కాపులారా, ఇన్ని రోజులు మీ పాలి భాగం మంచాము. ఈ రోజులను ఢిల్లీకి రాదనే తల్లి కొడుకే మేమిద్దరం అన్నదమ్ములు అటువంటి ఎవరు అక్కడ మా పాలిభాగం పంచుండని చెప్పి కాపుల్ని పిలిచినాడు రాజు ఈశ్వరరాజు.
అవును, అదే రామ రాఘవ రామ దైవానందన రామ రామ రాఘవ రామ.
ఏ కోట్ల గంగారెడ్డి, ఏనుగెల్లరెడ్డి, పద్మలింగరెడ్డి, సర్పంచ్ గంగారెడ్డి, విశ్వదామరాజు అటువంటి సందరాజు పాలిభాగం పంచుకుంటాను.
అవును,
ఈ దేశం అంతా అందరికి వంచిచ్చింది, వాళ్ళకు వంచేయాలని చెప్పి అందరూ అటువంటి ఆయన పెద్ద కాపులు అటువంటి రాజక దర్బారు కాటికొచ్చి వారి ఇంటిలో అరే చేను చిలకలు వంచుతున్నారు,
మంచియాలని చెప్పి ఆ నరున్నా తందాన చేను చిలకలే వంచుతున్నారన్న తందాను
చేను చిలకలు వంచుతున్నారు, బంగారం వంచుతున్నారు,
చెట్టు బాణాలు వంచుతున్నారు.
బలోబలి
ఎండి బంగారం వంచుతున్నారు.
తందాన ఎండి బంగారం పంచుతున్నారన్న తందాన
తందాన తందాన తందనాను తందాన.
తందాన తందాన తందనాన తందాన
ఏడు గాడిలా ఎండి కదరా, 10 గాడిలా పైస కదా, రెండు భాగాలు మేలు పెట్టినారు.
బలోబలి తందాన రెండు భాగాలు మీరు పెట్టినారా తందాన
కులాలు ఎరుగులు వంచుతున్నారు.
తందాన తందనాన తందాన తందనాన తందాను.
ఏనుగల రెడ్డి బతములు సర్పంచ్ గంగారెడ్డి ముందు చేర్లు చిలకలు ధనము భాగ్యం 7 గాడీల ఎండి 10 గాడీల పైస కదా ఆనాటి కాలంలో.
అవును, పైసా కదానా.
అయితే గుర్రాలు అటువంటి ఏనుగలు వంచారు, కానీ ధనము భాగ్యం వంచాము, అయ్యి అటువంటి చేర్లు చిలకలు వంచినాము.
అవును అవును,
విశ్వదాగిరి నగరం అటువంటి ఎవరు
పెద్దవానికి.
పెద్దవాని.
పెద్దవానికి విశ్వదా మహారాజుకు, ఆరున్న పట్నం సంత మహారాజు గౌరుదేవికి ఈ రెండు పాలి భాగాలు పెట్టినటువంటి పంచుకోండోయ్ తీసుకోండోయ్ అయ్యా.
అవును అవును అవును.
రాఘవ రామ రామ.
చూడండి, అన్ని వంచంగా పెద్దవాడు విశ్వతరాజు చిన్ననాడు సంధికెళ్ళి తమ్ముని చాదిన వాడని చెప్పి అన్నకు ఒక జస్ట భాగం పెద్దనాటి ఇల్లు 7 ఎకరాల నల్ల రేగడి సర్కారు కొంచెంతో ఒక 16 కొంచాల ఒక రకమని చెప్పి ఒక పెద్దలు ఒక ఉచిత భాగం పెట్టారు.
ఆ నల్లరేగడి
ఓరి తమ్ముడా, ఇప్పుడు రెండు భాగాలు పెట్టారు. ఇక ముందటి భాగం ఏ భాగం కావాలో ఆ భాగం నువ్వు ఎత్తుకో తమ్మి, ఇక ఎత్తుకొని వెళ్ళిపోండి.
రైట్. పోయి అయితే అటువంటి పెద్దల నాటి ఇల్లు 7 ఎకరాల నల్లరేగడి 7 లక్షల రూపాయలు అటువంటి జష్టపాలు అటువంటి ఉచిత భాగం పెద్దవానికి.
అవును అవును.
సరే
విశ్వదాగిరి నగరం ఏమో అటువంటి అక్కడ పెద్దోనికి, అసంత అటువంటి నగరం ఏమో
పెద్దోనికి
ఆరణ్యపురి పట్టమేమో మాకు.
ఆరున్న పట్నం అటువంటి మాకు. చలో వెళ్దాంపా.
అవును.
సరే అని చెప్పి ఆయన ముందర భాగం తీసుకొని మొదలు పెట్టుకొని అమ్మ అరణ్యపురి పట్టం ఎల్లుతున్నదే గౌరీదేవి.
అరణ్యపురి పట్టణం ఎల్లుతున్నదే
అరణ్యపురి పట్టం వెళ్ళేనే గౌరీదేవి.
అరణ్యపూరి పట్టణం వస్తాదే గౌరీదేవి.
అమ్మ ఏడేడు మేడలు ఎక్కుతున్నదే గౌరవ్వ.
ఏడు ఏడు మేడలు ఎక్కుతున్నారే గౌరవదేవి.